ఏలూరు 11వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి చోడే బాలు జన్మదినోత్సవ వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక 11వ డివిజన్లో నిర్వహించిన వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, Eluru నగర టీడీపీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెద్దబాబు తదితరులు చోడే బాలుకు పుష్పగుచ్చాలు అందించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నాయకులు, అభిమానుల సమక్షంలో ఆయన కేక్ కట్ చేశారు. అనంతరం డివిజన్లోని 6 మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు.
ఈరోజు మన ఏలూరు ఏలూరు డైనమిక్ ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ గారు, ఏలూరు నగర మేయర్ సర్వాబు జహాన్ గారు, ఏలూరు ఈ రోజుల్లో చోడ బాలు నాయకులు రానున్న రోజుల్లో మంచి పదవులు అధిరోహించారు. మన ఎమ్మెల్యే మాటలు చోడే వెంకటరత్న గారు మాట్లాడతారు.
బిస్కెట్లన్నీ అని చెప్పాను.
వారి కుటుంబాన్ని అండగా ఉండడానికి
సార్ సార్ ఒకసారి చూడండి సార్, ఇచ్చేయండి. ఒకసారి బాబాయ్ ఇది ఏమండి సార్, మేడం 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 ఏంటి ఇద్దరు ఇచ్చండి ఇచ్చండి. పార్టీ బండి ఎంత తిరుగుతారు కన్నా సార్ చూడండి అన్న.
ఈరోజు చోడే బాలు జన్మదిన సందర్భంగా చోడే బాలుకి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఏదైతే నిరంతరం చోడే వెంకటరత్నం గారు ఆయన పడ్డ కష్టం పిల్లలు పడకూడదనే ఉద్దేశంతో ఆయన ఏ రోజు పుట్టినరోజు చేసుకోవాలా, మరి పిల్లలు మనవలు చేసుకుంటే ఆనందాన్ని చూసి ఆయన ఏదైతే ఆ సంతోషాన్ని వాళ్ళలో చూసుకోవాలనుకుంటున్నారో ఆ విధంగానే ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. పుట్టినరోజు వేడుకలు అనేది ఆత్మీయ సమావేశం లాంటిది. ప్రతి ఒక్కరు కూడా మిత్రులు ఉంటారు, శత్రువులు ఉంటారు, కానీ పుట్టినరోజు వేడుకల్లో అందరూ కూడా ఆత్మీయులే ఉంటారు. దాన్ని మరి అందరి మధ్యన జరుపుకోవడం అనేది చాలా సంతోషకరంగా ఉంటుంది. మరి ఈ రోజున మరి చోడే వెంకటరత్నం గారు మొట్టమొదటిసారిగా టౌన్ ప్రెసిడెంట్గా అయిన మొట్టమొదటి పుట్టినరోజు వేడుక. ఈ సందర్భంగా మరి మనం కూడా నేను అయినప్పుడు చెప్పలా, చోడే వెంకటరత్నం గారికి అభినందనలు తెలుపుతూ, ఎందుకంటే ఇచ్చేటప్పుడు చాలా మంది అంటే నా దగ్గరికి అన్ని చర్చలు వస్తుంటాయి, ఏదో వయసు అయిపోయింది ఇంకా చోడే వెంకటరత్నం గారికి ఎందుకు యూత్కి ఇవ్వండి తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ అని అన్నారు. ఆయన అన్నాడు ఇందాక, మరి 5 సార్లు 6 సార్లు నేను చేశాను ఏదైతే ప్రెసిడెంట్ గా అమ్మవారి జాతరకు అనేది. అదేంటంటే మాటకారితనంతో లౌకికంతో 10 మందిని కూడా ఒప్పించగలరు కాబట్టి ఆ విధంగా ఎవరైతే వ్యవహారం చేయగలరో వాళ్ళకి ఇస్తారు. అది అలంకారం కాదు, అదేంటంటే వ్యవహారిక పరంగా చేసే పదవి లాంటిది. దాంట్లో అందరినీ కలుపుకుని వెళ్తేనే ఏదైనా మనం సాధించగలుగుతాం. మరి అలాగే తండ్రికి తగ్గ తనయుడిలాగా బాలు కూడా 10 మందిని కూడా కలుపుకుంటూ పోతే శత్రువును కూడా మిత్రుడిగా చేసినప్పుడే రాజకీయంలో ఎదగలుగుతాం. గబుక్కున ఒక తొందరపాటు మాటను మనం బయటకు అన్నప్పుడు దాన్ని వెనక్కి తీసుకోలేని పరిస్థితి నాయకుడికి ఉండదు. కార్యకర్త ఉండవచ్చు, ఎందుకంటే వాడు ఆవేశంలో ఉంటాడు, లేకపోతే వాడికి పని ఉన్నప్పుడు అంటాడు. కాబట్టి కార్యకర్త అన్నది ప్రతిదీ కూడా మనం పట్టించుకోకూడదు. మనం ప్రతిదీ భూతత్వంలో చూస్తే మనం ఏ పని కూడా చేయలేము. డెఫినెట్ గా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే చోడే వెంకటరత్నం బాలు గారు మంచి పదవిలో కావాలో ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి మంచి పదవిలో కూర్చుని పెట్టే పరిస్థితి ముందు ముందు ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా సెలవు తీసుకోండి.
చోడే వెంకటరత్నం గారు మరి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందినటువంటి మనిషి, ఎన్నో కోట్లు సంపాదించాడు. మరి ఈ డబ్బులు ఎలాగ ఖర్చు పెట్టాలని చెప్పి ఒక ఆలోచన చేస్తున్న సందర్భంలో వాళ్ళ అబ్బాయిని బాలుని మరి సినిమా హీరో కింద పెట్టి మరి ఆ కట్అవుట్లు చూసాం మేము. సినిమా హీరోలు ఏం సరిపోతారు మన బాలు ముందర. మరి చోడే వెంకటరత్నం గారి మరి ఆస్తి కరగాలంటే మన బాలువే హీరో అవ్వాలని చెప్పి మేము ఒక నిర్ణయానికి వచ్చాం. ఆయన కూడా ఎప్పుడు ఆలోచన చేస్తున్నాడు. మరి మరిన్ని పుట్టినరోజులు బాలు సంతోషంగా అందరి సమక్షంలో చేసుకోవాలని చెప్పి నిండు నూరేళ్ళు కూడా ఆయనకు ఆరోగ్యం ఇవ్వాలి, మంచి రాజకీయ భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి చోడే గారు అడుగుజాడల్లో మేమందరం కూడా మరి ఎమ్మెల్యే గారికి ముఖ్యమైన అనుచరుల్లో చోడే వెంకటరత్న గారు మాట్లాడితే చోడే గారిని పిలవండి, చోడే గారిని పిలవండి. మరి నోట్లో నాలుగులాగా మా అందరికీ కూడా, నాకు కూడా ఏదైనా అవసరం అంటే ఏదైనా సలహా కావాల్సినప్పుడు చోడే అన్నకి ఫోన్ చేసి మరి అడిగి తెలుసుకోవడం. అట్లాగే ఆయన కూడా 3 రోజులకి 4 రోజులకు ఒకసారి ఇంటికి ఫోన్ చేసి అమ్మాయి ఏం చేస్తున్నావు ఏంటని చెప్పి నూర్జా గారిని అడగడం చాలా సంతోషం. మరి ఆయనతో ఈ స్నేహం, మరి మేము అధికారంలో ఉన్నా, నేను ఏ స్థితిలో ఉన్నా కానీ చోడే వెంకటరత్న గారు నాకు ఉన్నటువంటి స్నేహం చాలా గొప్పది. మరి బాలుకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
తెచ్చుకున్నప్పుడే వారు నాయకుడు అవుతారు. నాయకత్వం మన దగ్గర ఉంటే ఆ నాయకుడే మన దగ్గరకు వస్తాడు, మనం వెళ్ళక్కర్లేదు వాళ్ళ దగ్గరికి. అది నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను. మరి అలాగే 2022లో బడేటి బుజ్జి గారు జన్మదినం అయిన తర్వాత మరుసటి రోజే వివి నగర్లో మేము పాదయాత్ర పెట్టాం ఇన్ఛార్జిగా చంటి గారితో. మరి ఆయన ఎన్ని బాధలు పడ్డారో మాకు తెలుసు, ఎన్ని కష్టాలు పడ్డారో ఆర్థికంగా అన్ని రకాలు కూడా. అనుకోకుండా 2021లో కార్పొరేషన్ ఎలక్షన్ వచ్చింది. కనీసం మేము 5 అన్నా గెలుచుకోవాలనుకున్నాం. 2 అంకెల్లో ఒక 5 డివిజన్లు పోయినందుకు మేము 4 రోజుల వరకు కూడా చాలా బాధపడ్డాం. ఇదేంటి 3 వచ్చింది ఏంటి అని చెప్పేసాను. గెలుపు అనేది శాశ్వతం కాదు. ఎప్పుడు కూడా నేను మా పిల్లలకు కూడా అదే చెప్తా ఉంటా, ప్రజల్లో ఉండాలి, చక్కగా మెలకువతో మాట్లాడాలి, ముడేయాలి, ముడి తీయాలి, అలాంటప్పుడే రాజకీయం. మరి ఇలాంటి కార్యక్రమాలకి మనం అధికారంలో ఉండగా ఈ వేడుకలు చేసుకోవడం కాదు, గత 5 సంవత్సరాల నుంచి కూడా మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు ఇది ఆయన ఎమ్మెల్యే పదవి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇది రెండోసారి ఎమ్మెల్యేగా రావటం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి స్థానిక శాసనసభ